Welcome to PVR news. వెలుగు మాజీ యానిమేటర్ చేతివాటం ప్రదర్శించిన ఘటన కారంపూడిలోని ఎస్సీ కాలనీలో జరిగింది. భారతరత్న మహిళా పొదుపు గ్రూప్ లో మాజీ యానిమేటర్ జ్యోతి సుమారు 5 లక్షల రూపాయలు స్వాహా చేసినట్లుగా గ్రూపు సభ్యులు ఆలస్యంగా వెలుగులోకి తీసుకొచ్చారు. బాధితుల ఫిర్యాదు మేరకు వివరణ జరుపుతామని ఎస్ఐ వాసు తెలిపారు. అయితే డబ్బులు బ్యాంకులో జమ కానట్లుగా తేలిందని ఏపీఎం శివకుమార్ వివరణ ఇచ్చారు.
వెలుగు మాజీ యానిమేటర్ చేతివాటం, సుమారు 5 లక్షల స్వాహా, పోలీసులకు ఫిర్యాదు చేసిన డ్వాక్రా గ్రూప్ సభ్యులు. వెలుగు మాజీ యానిమేటర్ చేతివాటం ప్రదర్శించిన సంఘటన స్థానిక కారంపూడిలోని ఎస్సీ కాలనీలో జరిగింది. కారంపూడి పట్టణంలో ఎస్సీ కాలనీలోని భారతరత్న మహిళ పొదుపు గ్రూప్లో మాజీ యానిమేటర్ జ్యోతి సుమారు 5 లక్షల రూపాయలు చేతివాటం చేసినట్లు గ్రూప్ సభ్యులు ఆలస్యంగా వెలుగులోకి తీసుకురావడంతో మండలంలో ప్రజలు ఆశ్చర్యానికి గురి అయ్యారు. ఈ ఘటనపై గ్రూప్ సభ్యులు బుధవారం సాయంత్రం కారంపూడి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీనిపై కారంపూడి ఎస్ఐ వాసు సరైన విచారణ జరిపి కేసు నమోదు చేయడం జరుగుతుందని తెలిపారు. ఏపీఎం శివకుమార్ వివరణ కోరగా భారతరత్న గ్రూప్లో అవకతవకలు జరిగాయని గ్రూప్ సభ్యులు మా దృష్టికి తీసుకురాగా రికార్డులు పరిశీలించగా డబ్బులు బ్యాంకులో జమ కానున్నట్లుగా బ్యాంక్ స్టేట్మెంట్లో తేలినట్లు ఏపీఎం శివకుమార్ తెలిపారు. దీనిపై మాజీ యానిమేటర్ జ్యోతి విచారణకు పిలవగా సహకరించకపోవడంతో దీంతో గ్రూప్ సభ్యులు కారంపూడి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మాచర్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త. రాఘవేంద్ర పాలీక్లినిక్, మాచర్ల, మాచర్ల, మాచర్ల. మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్థో డాక్టర్ బి వెంకటేశ్వర్లుచే వైద్య సేవలు అందించబడును. అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి, మెడనొప్పి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, సయాటికా, డిస్క్ తిమ్మిర్లు, అరికాల మంటలు, కండరాల నొప్పులు, వెన్నుముక సమస్యలు, నరాల నొప్పులు, విరిగిన ఎముకలకు సర్జరీలు, వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును. అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి, ముక్కు, గొంతు, తల, మెడలకు శస్త్రచికిత్సలు అందించబడును. మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు. మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్, మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్, మాచర్ల. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన doctor Keerthireddy, doctor Satish, doctor చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist. Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.